పర్యావరణ పరిరక్షణ కోసం ప్రధాని మంత్రి శ్రీ నరేంద్ర మోదీ పిలుపు మేరకు ఒక చెట్టు అమ్మ కోసం అనే ఉద్యమంలో ప్రతి ఒక్కరూ అమ్మ పేరుతో ఒక మొక్క నాటాలని పిలుపు ఇవ్వడం జరిగింది. ఈరోజు పెద్దగంట్యాడ డెబ్బై ఐదవ వార్డ్ గవర్నమెంట్ హాస్పిటల్లో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో B J P S C Morcha Uttarandhra zonal incharge Mulakalapalli Prakash, డెబ్బై ఐదవ వార్డు అధ్యక్షులు గొండేసి గుర్రప్పారెడ్డి, బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ములకలపల్లి ఈశ్వర్రావు, డెబ్బై నాలుగవ వార్డు బీజేపీ అధ్యక్షులు పెర్ల సత్యారావు, బీజేపీ మండల అధ్యక్షులు ఎలిబిల్లి వెంకటరావు, అప్పలరాజు, పరమేశ్వరరావు మరియు మహిళలు ధనలక్ష్మి, నాగరత్నం, వరలక్ష్మి, రవణమ్మ, మంగ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డెబ్బై ఐదో వార్డు అధ్యక్షులు మన గొందేసి గుర్రపరెడ్డి ఇంట్లో మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వీక్షించడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంటే ఒక చెట్టు ఒక అమ్మ లాంటిది. అంటే ప్రతి ఒక్క పౌరుడు కూడా, మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ప్రతి వ్యక్తి కూడా ఒక చెట్టు నాటమన్నాడు. అంటే అమ్మ పేరు మీద ప్రతి ఇంటి దగ్గర కూడా ఒక చెట్టు నాటండి అని చెప్పేసి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది. సో ఆ పిలుపు మేరకు ఈరోజు మేము డెబ్బై ఐదో వార్డు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక చెట్టు నాటడం జరిగింది. అదేవిధంగా ప్రతి పౌరుడు ఏంటంటే మనకి పొల్యూషన్ చాలా ఎక్కువైపోయింది భారతదేశంలో చూస్తే. పొల్యూషన్ వల్ల చాలా ఇబ్బంది పడుతుంది. మొన్న ఎండాకాలంలో చూసాం, మన ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలోని నలభై రెండు డిగ్రీలు, అదే తెలంగాణలో చూస్తే నలభై మూడు డిగ్రీలు, అదే ఢిల్లీలో చూసుకుంటే యాభై మూడు డిగ్రీలు సెంటీగ్రేడ్ అంటే ఎలా ఉందంటే విపరీతమైన ఎండ. సో అలాంటి ఎండల బారిన పడడానికి కారణం చెట్లు లేకపోవడమే. సో ప్రతి పౌరుడు కూడా చెట్టు నాటాలి. చెట్టు నాటితే మనం దానివల్ల పొల్యూషన్ చాలా వరకు కాలుష్యం నుండి బయటపడతాం. సో ప్రతి పౌరుడు బాధ్యతగా బాధ్యతగా తీసుకొని తన ఇంటి ముందు తన తల్లి పేరు మీద ఒక చెట్టు నాటండి అని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలుపు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు తన తల్లి పేరు మీద ఒక చెట్టు నాటి ప్రధానమంత్రికి సంఘీభావం తెలపాలని చెప్పేసి తన ఆశయ సాధనకై ప్రతి భారతీయ పౌరుడు కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. జై హింద్.
మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా అలాగే దేశ ప్రధాని పిలుపు మేరకు ఏదైతే వృక్షో రక్షతి రక్షిత, ఒక చెట్టును మనం కాపాడినప్పుడు అది అనేక రకాలైనటువంటి అభివృద్ధి ఫలాలు ఇస్తుందని చెప్పడం జరిగింది. అదే నెపంతో ప్రతి ఒక్కరిలో ఒకరిలో కూడా చైతన్యం తెచ్చేందుకు గాను ఆ మొక్క ఒక ప్రా ఈరోజు మనం దానికి ప్రాణప్రతిష్ఠ చేస్తే అది రేపు మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇస్తుందన్న భావంతో ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేయమని పెద్దల సూచనల మేరకు ఈరోజు మన పెదగంట్యాడ ఆరోగ్య కేంద్రం వద్ద చేయడం జరిగింది. దీనికి చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ కూడా మహిళలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈశ్వర గారు.